అందరికీ శరణార్థులు, నేను మీ శ్రీవల్లి. లోటస్ అగ్రో ఫార్మింగ్ సమర్పించు బరాబర్ ముచ్చట్లకు స్వాగతం. లోటస్ అగ్రో ఫార్మింగ్ మీ చిన్న పెట్టుబడికి కోట్లు కురిపిస్తుంది. ముందుగా తలకాయ వార్తలు చూద్దాం, అటెనక వార్తలకు పోదాం. మీరిచ్చిన నోటిఫికేషన్లెన్ని, మీరిచ్చిన ఉద్యోగాలెన్ని? యూట్యూబర్లను తిట్టిండు, గతంలో చేసిన సంగతి మర్చిండు. రాజకీయ నటులు, పౌరాణిక నాయకులు, రేవంత్ సారు ఎగ్జిక్యూషన్, జనాలకు కన్ఫ్యూజన్. మంత్రి ప్రభాకర్ పొన్నం నమ్మినోళ్లకు పెట్టిండు సున్నం. congress సర్కారు ఇప్పటిదాకా ఏమేమి ఉద్యోగాలు ఇచ్చిందో ఎరికేనా? ఎరికే ఉంటుందిలే, బాగా ప్రచారాలు చేస్తున్నారు కదా 50,000 ఉద్యోగాలు ఇచ్చినామని. ఇక గది మొత్తం తప్పేనటనులా, మొత్తం లెక్క కట్టి ఎన్ని ఉద్యోగాలు ఇచ్చిర్రో కుల్ల కుల్ల లెక్క కట్టి చెప్పిండ్రు అసెంబ్లీలా. అరే వీళ్ళు ఇచ్చిందేన్ని, డబ్బా కొడుతుందేన్ని, మనం కూడా అరుచుకోవాలి కదా. చలో పాన్రి.
ఎక్కడిది మా ప్రభుత్వం అధికారంలో రాగానే మొత్తం కొలువుల జాతర జరిగింది. ఇప్పటిదాకా దేశంలో ఏ రాష్ట్రంలోనన్నా ఒక్క సంవత్సరంలోనే గిన్ని కొలువులు ఇచ్చిన రాష్ట్రం ఉందా అని చెప్పేసి బాగానే మాట్లాడుతున్నారు కదా congress పార్టీ వాళ్ళు. అవు వాళ్ళందరి కోసమే ఈ వీడియో. అసెంబ్లీలో హరీష్ రావు సార్ మాట్లాడుతున్నాడు, ఇనురు రూపాయి.
57,000 ఉద్యోగాలు ఇచ్చామని చెప్పారు అధ్యక్ష. ఎంత అబద్ధం అధ్యక్ష. ఈ 57,000 ఉద్యోగాల్లో ఉదాహరణకు అర్థం కావడానికి ఒక్క మాట చెప్తా అధ్యక్ష, ఒక్కటే ఒక్క మాట చెప్తా అధ్యక్ష. ఉదాహరణకు కానిస్టేబుల్ యొక్క నియామక ప్రక్రియ చూద్దాం అధ్యక్ష. 17,516 కానిస్టేబుల్ ఉద్యోగులకు ఎప్పుడు నోటిఫికేషన్ ఇచ్చాం అధ్యక్ష? ఏప్రిల్ 25, 2022 నోటిఫికేషన్ ఇచ్చాం. ఆగస్టు 28, 2022 ప్రిలిమినరీ టెస్ట్ పెట్టాం. డిసెంబర్ 8, 2002 ఫిజికల్ టెస్ట్ పెట్టాం. ఏప్రిల్ 23, 2023 ఫైనల్ రిటర్న్ టెస్ట్ కూడా మేమే పెట్టాం అధ్యక్ష. సెలక్షన్ లిస్ట్ కూడా అక్టోబర్ 4, 2023 నాడు ఇచ్చాం.
అగో ఇన్నారు కదా నిరుద్యోగుల పట్ల ఈ congress ప్రభుత్వం ఎట్లా వ్యవహరిస్తున్నదో. జాబ్ క్యాలెండర్ కాస్త జాబ్ లెస్ క్యాలెండర్ అయ్యింది. అసలు మీ జాబ్ క్యాలెండర్ ఏమైంది? అశోక్ నగర్ల విద్యార్థి వీరు వీపులు ఎందుకు వాళ్ళకు వచ్చిర్రు మీరు? జాబ్ క్యాలెండర్లో పేర్కొన్న ఒక్కొక్క నోటిఫికేషన్ ఏమన్నా అమలు అయినాయా, ఇచ్చిరా అని చెప్పేసి గట్టిగానే అరుచుకొచ్చిండు సర్కార్ని.
ఇగో కొలువుల జాతర అని చెప్పేసి 55,000 ఉద్యోగాలు ఇచ్చినామని చెప్పేసి మేము ఇన్ని ఉద్యోగాలు అన్ని ఉద్యోగాలను ఇచ్చినామని చెప్తున్నారు కదా. కానీ వాళ్ళు నోటిఫికేషన్లు ఇచ్చింది ఎన్ని, ఉద్యోగాలు ఇచ్చింది ఎన్ని? అప్పుడున్న కారు పార్టీ వాళ్ళు నోటిఫికేషన్లు ఇస్తే వీళ్ళు ఉద్యోగాల పత్రాలు అందజేసిరట గంతే. అవో గదినికే మొత్తం మేమే ఉద్యోగాలను ఇచ్చినామని చెప్పేసి మాట్లాడుతున్నారు కదా. అవో ఇది పద్ధతేనా అనబట్టిండు సారు.
ఎన్నికల కోడుతో నియామక పత్రాలు ఇవ్వకపోతే మీ ప్రభుత్వం వచ్చినాక నియామక పత్రాలు ఇచ్చి మేమే అంతా చేశామని చెప్తున్నారు అధ్యక్ష. నియామక పత్రాలు ఇచ్చి ప్రచారం చేసుకున్నది ఎవరు అధ్యక్ష? ఈ పద్ధతి ఎట్లుందంటే వెనకటికో వంటంతా వండి పెట్టినాక గంట తిప్పి అంత నేనే చేసిన అన్నాడట. ఇవాళ వీళ్ళ పరిస్థితి అట్లా ఉంది అధ్యక్ష. అధ్యక్ష, ఈ వీళ్ళు చెప్తున్నటువంటి 57,000 ఉద్యోగాల్లో congress ప్రభుత్వం వచ్చినాక నోటిఫికేషన్ ఇచ్చి వీళ్ళు ఇచ్చిన ఉద్యోగాలు 6,000కు మించి లేవు. మిగతా అన్ని కూడా బీఆర్ఎస్ హయాంలో వచ్చినవే.
అవు మరి ఏడాది లోపలనే 2 లక్షల ఉద్యోగాలు ఇస్తామన్నారు. అవేవి 50,000 ఉద్యోగాలకే గింతగానో మాది చేస్తున్నారు. అలా సగానికి ఎక్కువ కారు పార్టీ వాళ్ళు ఇచ్చినేనాట. మరి congress ప్రభుత్వం మేము ఉద్యోగాలు ఇచ్చినామని చెప్తున్నది, ఎవరికి ఇచ్చింది, ఏమి ఇచ్చింది? నిరుద్యోగులంతా ఎక్కడికక్కడే ఉన్నారు కదా. నిరుద్యోగులకు నిరుద్యోగ భృతి అన్నారు, 2 లక్షల ఉద్యోగాలు అన్నారు, విద్యార్థులకు స్కూటీలు అన్నారు. ఇవన్నీ ఎటువైనాయి సార్లు అని పబ్లిక్ కూడా గట్టిగానే అరుచుకుంటున్నారు గీ ముచ్చటిన్నాక.
ఈ యూట్యూబ్ ఛానల్ చేయబట్టికి చాలా కష్టమే వచ్చింది పోన్రి. వీళ్ళు పెట్టే థంబ్నైల్స్, వీళ్ళు పెట్టే కామెంట్లు అట్లుంటాయి మరి. ఇక మళ్ళా మొన్న అసెంబ్లీలో ముఖ్యమంత్రి కూడా ఒక్కొక్కరి సంగతి చెప్తా అని అనే కదా, బట్టలు ఊడదిత్తా అని అనే కదా. ఇక గదాని మీదనే ఇవాళ జర్నలిస్టులు అంతా ఇవాళ మీటింగ్లా ఏమన్నారో ఎరికేనా ఇనుర్రో పారి.
congress పార్టీ అధికారంలోనికి రానికి ముఖ్యమంత్రి అప్పట్లో ఉన్న కేసీఆర్ సార్ మీద వ్యతిరేకత కొంత అయితే 6 గ్యారంటీలు. మరి కేసీఆర్ మీద గంత వ్యతిరేకత వత్తానికి కారణమేందో ఎరికే కదా యూట్యూబ్ ఛానళ్ళు. ఇప్పుడు అవే యూట్యూబ్ ఛానళ్ళు congress పార్టీకి వ్యతిరేకంగా పనిచేస్తున్నాయట. చిన్న లేదు పెద్ద లేదు, మొత్తం అందరినీ వరుస పెట్టి పొట్టు పొట్టు రాసుకొస్తున్నాయట. ఇక తమ్నేళ్ళు అట్నే కామెంట్ల గురించి అయితే చెప్పోషం కాదు, ముఖ్యమంత్రిని సైతం వదులుతలేరట.
ఇదే వేదిక మీద మేము ఈ మధ్యలో ఒకటి వర్గీకరణకు సంబంధించిన అంశం గురించి ఇక్కడ ఇదే వేదిక మీద ఇక్కడ నుంచి మాట్లాడుతున్న క్రమంలో విమలక్క కూడా వచ్చి ఇక్కడ నుంచి మాట్లాడింది, వేదిక మీద మాట్లాడింది. ఇద్దరు రెండు వర్గాలకు మనము జడ్జిమెంట్ చేయించేటట్టు ఉండాలి అని చెప్పని ఒక మాట మాట్లాడింది. మాట్లాడితే ఆ మీటింగ్ అటెండ్ అయినందుకు విమలక్క మీద ఒక పెద్ద మనిషి అంటే వర్గీకరణ అంశాన్ని సపోర్ట్ చేస్తున్నటువంటి ఒక పెద్ద మనిషి, మా పేర్లు కావచ్చు, ప్రొఫెసర్ జయధీర్ తిరుమలరావు గారి పేర్లు, ప్రొఫెసర్ పిఎల్ విశ్వేశ్వరరావు గారి పేరు, జస్టిస్ చంద్రకుమార్ గారి పేరు, ఇటువంటి వాళ్ళ పేర్లు అన్ని తీసుకొని ప్రొఫెసర్ మురళీ మనోహర్ గారి పేరు తీసుకొని వ్యభిచారులు అన్నారు, ఇంటలెక్చువల్ ప్రాస్టిట్యూట్స్ అనే పదం వాడిండు. మేము ఇది వాళ్ళ దృష్టికి తీసుకుపోయినాం. మరి అప్పుడేంది, నీ government నిద్రపోతుందా, నువ్వు నిద్రపోయినవా?
ఓ గదిని గురించి మొన్న అసెంబ్లీలో ముఖ్యమంత్రి సారు ఒక్కొక్క యూట్యూబర్ను బట్టలు ఇప్పి కొట్టాలని అన్నాడు కదా. ఓ గదని మీద ఇవాళ మీటింగ్ పెట్టిర్రు జర్నలిస్టులు. యోగి అన్నేమంటుండో ఇను రూపారి.
నిన్నంటేనే ఆ భాష గురించే అభిప్రాయాలు భేదాలు ఉంటే మాట్లాడొచ్చు. దాని మీద విమలక్కను వాడిన భాష నేను ఇక్కడ చెప్పలేను, కానీ దీని మీద మేము డీసీపీకి కంప్లైంట్ చేస్తే కూడా ఇవాళ వరకు యాక్షన్ లేదు. శివారెడ్డి నువ్వు బయటికి చదవలేని భాష ఇది, ఒక్కసారి జర చూడు ఎటువంటి మెసేజ్ వచ్చినో, వాని బొమ్మ అటంటి వాడు అని వచ్చింది నాకు. ఎందుకంటే అవతలోడు అంత ఘోరంగా మెసేజ్లు పెట్టిండు కాబట్టి దీని మీద కంప్లైంట్ చేసినాం.
అగో గదన్నట్టు ముచ్చట. అగో నీ దగ్గర దాకొత్తా కానీ నీకు తెలియలే. ఇంత ముందుకు మాకు ఇట్లా చాలా కంప్లైంట్ వచ్చినాయి, మేము ఇట్లా చాలా ఎదుర్కొంటున్నామని చెప్పేసి కంప్లైంట్ చేస్తే మీరేమైనా పట్టించుకుర్రా అంటే మీ దగ్గరికి వస్తే ఓ తీరుగా లెక్క, మా దగ్గరికి వస్తే ఒక తీరు లెక్కనా అని చెప్పి అనవచ్చిండు. వాజివే మరి. విమలక్క మీద వాడు కామెంట్ చేస్తే ఇక దాని మీద డీసీపీ కూడా కంప్లైంట్ చేస్తే ఇప్పటి వరదాకా ఏం పట్టించుకోలేదట.
నువ్వు మీ ఇంట్లో అనేది నాకు కూడా చాలా ఇబ్బందిగా ఉన్నది, కానీ telangana బతుకమ్మ అని చెప్పి నువ్వు బయట చెప్పుకుంటా అఫీషియల్ ప్రోగ్రామ్స్కి ఇన్వైట్ చేసుకుంటా అదే విమలక్కను బూతులు, బండా బూతులు, పచ్చి బూతులు, ఇంకా మీ ఇంట్లో కూడా అంత మాట అనలే, కానీ అంతకన్నా ఘోరమైన పదజాలంతో అన్నోని బొమ్మ కూడా పెట్టి 2.5 నెలలు అవుతున్నది ఇప్పటిదాకా మేము డీసీపీ కంప్లైంట్ చేసి ఇవాళ వరకు యాక్షన్ లేదు. మరి ఇదేమని చెప్పుకోవాలి?
అవు అందుకని ఇలా మీటింగ్ పెట్టిర్రు జర్నలిస్టులంతా. ఎవరన్నా తప్పుగా రాసినా, ఎవరన్నా తప్పుగా చదివినా, ఎవరన్నా తమ్నేలు కరెక్ట్ పెట్టకపోయినా వాళ్ళ మీద చర్యలు తీసుకోవాలి. కానీ గిట్ల అందరు జర్నలిస్టులు అనుడు ఎంతవరకు కరెక్ట్ అనేది మనోళ్ళ మాట. రేవంత్ రెడ్డి సార్ ఎంత బెదిరించినా కూడా యూట్యూబర్లు అయితే తగ్గుతలేరు, దినామింత ఎక్కువనే పెడుతున్నారు, ఇంకా రెచ్చిపోయే పని చేస్తున్నారు. పోన్రి చూడాలే మరి రేపు రేపు ఏమైతుందో ఈ ముచ్చట.
సినిమాలల్లో యాక్టర్లు మస్తు వేషాలు వేస్తారు, ఎందుకంటే వాళ్ళు యాక్టర్లు కాబట్టి ఏ గెటప్ అంటే ఆ గెటప్ వేయాలి చేయాలి. కానీ ఇప్పుడు కొత్తగా ఏపీలో రాజకీయ నాయకులు పౌరాణిక పాత్రలు వేసిండ్రు, ట్రెండ్ సెట్ చేసిర్రు అన్నట్టు. ఇద్దరు నాయకులు గాళ్ళు ఎవరో చూసి గాళ్ళు ఏం గెటప్ వేసిర్రో చూసి ఈ డైలాగులు ఏంటియో చెప్పిర్రు, చూడుర్రో పారి.
మేం చిన్నగున్న కాలంలో 3 నెలలకో 6 నెలలకో మా ఊళ్ళో ఏషాలు వేసేటోళ్ళు, మస్తు కనిపించేది. గప్పట్లా అబ్బో అది మస్తు ట్రెండులే. కానీ మళ్ళా గిప్పుడు కొత్త ట్రెండు షురు అయింది. ఏందంటారా, రాజకీయ నాయకులు కూడా ఏకపాత్రాభినయాలు వేసి గాల మీటింగ్లలా జరకత జోషిని డబల్ చేస్తున్నారు. అసలు ముచ్చట ఏందంటే, ఏపీ డిప్యూటీ స్పీకర్ ఉన్నాడు కదా రఘురామకృష్ణ సారు, ఏపీలో జరిగిన ఒక కల్చరల్ ప్రోగ్రాంలా అదిరిపోయే గెటప్ వేసి వారెవ్వా అనిపించిండు.
ఆగాగు ఆచార్యదేవ, ఏమంటివి ఏమంటివి? జాతి నెపమున సోతసుతుని కిందు నిలువ అర్హత లేదందువా? ఎంత మాట, ఎంత మాట! ఇది క్షాత్ర పరీక్షయే గాని క్షత్రియ పరీక్ష కాదే. కాదు, కాకూడదు. ఇది కుల పరీక్షయే అందువా? నీ తండ్రి భరద్వాజుని సంభవం ఎట్టిది? అతి దుముక్షాకరమైన నీ సంభవం ఎట్టిది? మట్టి కుండలో పుట్టిదివి కదయ్యా, నీదే కులము. అంతేగాక ఈ మా కుల గురువైన వశిష్ఠుడు దేవకీ వేషయగు ఉర్వశీపుత్రుడు కాడా? మరి ఆయనదే కులము. ఆయన పంచమజాతి కన్యయగు అరుంధతి యందు శక్తిని, ఆ శక్తి చండాంగన యందు పరాశరుని, ఆ పరాశరుని పల్లె పడుచైన మత్స్యగంధి యందు మా తాత వ్యాసుని, ఆ వ్యాసుడు విధవరాండ్లైన మా పితామహి అంబికతో నా తండ్రిని, పితామహి అంబాలికతో నా పినతండ్రి పాండురాజును, మా ఇంటి దాసితో ధర్మ నిర్మాణ సరుడని మీ అందరితో కీర్తించబడుతున్న ఈ విదురదేవుని కనలేదా? నాతో చెప్పింది బట్టి క్షేత్ర బీజ ప్రాధాన్యములతో సంకరమైన మా కురువంశము ఏనాడో కులహీనమైనది. కాగా నేను కులము కులము అను వ్యర్థవాదములకు.
ఇంతకు అది ఏం గెటప్ అంటారా? దుర్యోధనుని ఏకపాత్రాభినయం. గా గెటప్ సార్ బాడీకి అయితే మస్తు సూట్ అయింది. ఇక సారు దుర్యోధనుని గెటప్ వేసుకొని స్టేజ్ మీదకి వచ్చుకుంటా మంచిగా నవ్వుతున్నాడు జోష్లా. ఇక చూసి చంద్రబాబు సారు, పవన్ కళ్యాణ్ సారు ఒకటే నవ్వుతున్నారు. పవన్ కళ్యాణ్ సార్ అయితే పడి పడి నవ్వుతున్నాడు. ఎందుకంటే ఆయన యాక్టర్ కదా, ఆయనకు తెలుసు జర పరిస్థితి ఎట్లుంటది అనేది. ఇక కూటమి సర్కార్లున్న ఎమ్మెల్యేలు, కొంతమంది నాయకులు ఆడ కూర్చున్నోళ్ళంతా మస్తు ఎంజాయ్ చేసిర్రు. నారా లోకేష్ సార్ కూడా ఆన్నే కూర్చొని మస్తు నవ్వుకున్నాడు, ఎంజాయ్ చేసిండు. మన దానవీర శూరకర్ణ సినిమాల పెద్ద ఎన్టీఆర్ సార్ చెప్పిండు కదా, ఏమంటివి ఏమంటి డైలాగు, గా డైలాగే స్టేజ్ మీద సార్ మస్తు చెప్పిండు. సార్ పర్ఫార్మెన్స్ కు మస్తు రెస్పాన్స్ అయితే వచ్చింది. ఆఖరికి చంద్రబాబు సారు, పవన్ కళ్యాణ్ సారు సార్తో ఫోటో కూడా దిగిర్రు. గీ సారే కాదు, గదే స్టేజ్ మీద మంత్రి కందుల దుర్గేష్ సార్ కూడా బాలచంద్రుని వేషం వేసి డైలాగ్ అయితే అద్దిరిపోయేటట్టు చెప్పిండు.
అదే రణభేరి. ఈ ఘోర కలికి, ఈ మారణ హోమానికి కారణం నీవు కాదా నాగమ్మ? ఏనాడో ఎక్కడో నిరాశ్రయంగా సన్యసించబడి ప్రపంచ సౌఖ్యాలకి ఆవల విసిరివేయబడిన దుప్పి భాగాల పాటి కారడవిలో ఆరవిల్లి నాగమ్మవనే నిన్ను నలగామరాజునే ఆ దురాత్ముడు నీ ఆతిథ్యానికి మేనుపరిచి చేరదీసి అండ చేసుకుని అమాత్యపదం అందించకపోతే నీకింతటి చరిత్రే ఉండేది కాదే. అఖండ పలనాటి సీమ ఖండ ఖండాలుగా నరకబడి అంతఃకలహాలతో రొమ్ము గుద్దుకుని పోయేది కాదే, రొమ్ము గుద్దుకుని పోయేది కాదు.
ఆయనను కూడా వచ్చిన వాళ్ళంతా మస్తు మెచ్చుకున్నారు. గిదేదో ట్రెండ్ మంచిగానే ఉంది. జర మీటింగ్కి వచ్చినోళ్ళు డల్లు ఉండకుండా పార్టీ నాయకులే యాక్టింగ్ చేసి జోషును ఇంకొంచెం రెట్టింపు చేస్తున్నారు. ఇక ప్రోగ్రాంలో జోషు నింపినట్టుంటది, జర కళాకారులను ఎంకరేజ్ చేసినట్టు కూడా ఉంటది.
Welcome back to Lotus Agro Farming సమర్పించు Barabar Muchatlu. ఈ రాజకీయ నాయకుల మాటలు అర్థమే కాదుల్లా, పూటకొక మాటలు మాట్లాడతారు. ఇక అదే స్టేజ్ మీద అయిందంటారు, అదే స్టేజ్ మీద కాలేదంటారు. ఇక జనాలు ఎట్లా అర్థం చేసుకోవాలి చెప్పురి. మరి గట్నే మన రేవంత్ సార్ కూడా మాట్లాడుతుండ అన్నట్టు. మీకు ఏం అర్థమైందో ఏం అర్థం కాలేదో ఓ పాని నుర్రి.
అసలు గీ సీఎం కుర్చీ ఎక్కినప్పటి నుంచి మన రేవంత్ సార్ ఏం మాట్లాడుతుండో జనాలకు ఏం అర్థమైతలేదు. ఏమన్నా మాట్లాడినా గానీ జర వెరైటీగానే అర్థమవుతుంది. మరి సీఎం సారు తెలిసి మాట్లాడతాడా, తెలియక మాట్లాడతాడా, లేకపోతే నేను గిట్లనే మాట్లాడుకోవాలని ఏమన్నా ప్లాన్ చేస్తాడా అర్థం కాదు. అయితే సార్ ఏమంటున్నాడంటే మీటింగ్లా ఆయన ఎవరు నమ్ముతలేరంట. రాష్ట్రంలో రిటైర్ అయిన ప్రభుత్వ ఉద్యోగులకు 8,000 కోట్లు ఇవ్వాలంట. ఇక అప్పైతే ఏడా ఉడతలేదంట. నన్నేం చేయమంటారు చెప్పురని జనాలను అడగబట్టిండు. అయినా గా ముచ్చట జనాలకేం తెలుస్తా సారు, సీఎం మీకే తెలవాలి. అయినా గట్ల చెప్తే జనాలు ఆయనకేం అర్థం కాక మమ్మల్ని అడగబట్టి అనుకోరా.
ఈ రోజుకు 8,000 కోట్ల రూపాయలు ప్రభుత్వ ఉద్యోగులకు రిటైర్మెంట్ బెనిఫిట్స్ నా దగ్గర పెండింగ్ ఉన్నాయి. ఎట్లా తీసుకొచ్చేయాలా? ఏ అప్పు పుడతలేదు మార్కెట్లో, ఉవ్వడు మనల్ని నమ్ముతలేడు.
ఇక మనోళ్ళు టీటీడీ దర్శనాలకు పోతే ఆంధ్రకు పర్మిషన్ లిగినా దొరకకపోతే అయినా గాడేమున్నది మనకు లేరా దేవుళ్ళు అని చెప్పేసి ఆడా ఈడా అని వేరు చేసి మాట్లాడబట్టే. మామూలు జనాలకు పర్మిషన్లు ఎందుకు సారు, పోయేటోళ్ళు పోతారు వస్తారు. ఇక మీ పార్టీ ఎమ్మెల్యేలకు గిన పోతే పర్మిషన్లు కావాలనేమో మరి. ఏడున్నా దేవుడు ఒక్కడే. ఇక ఈడా ఆడా అని మాట్లాడినా వచ్చే లాభం ఏంది చెప్పురు సారు.
టీటీడీ ఉంటే మనకు వైటీడీ ఉంది, మనం కూడా పెద్ద సంస్థను ఏర్పాటు చేసుకున్నాం. ప్రతిసారి దర్శనాలకు వాళ్ళని అడుక్కొని మా ఎమ్మెల్యేల లెటర్లు అని మనం అడుక్కున్నాం ఎందుకు? భద్రాచలంలో రాములవారు లేరా? లక్ష్మీ నరసింహస్వామి లేడా? లేకపోతే రామప్పలో శివుడి అంశ లేదా మనకు?
ఇక మొన్న ఢిల్లీలో బిల్గేట్స్ కలిస్తే ఎవరో ఉద్యోగం పెట్టియమని అడిగిర్రంట గాళ్ళ దగ్గర. అసలు గీ మాట నమ్మేటట్టున్నదా ఏమో మరి, అడిగిన వాళ్ళకే తెలవాలే, సార్కే తెలవాలే.
తల్లిదండ్రులు వచ్చి కలుపుతారు, సార్ మా పిల్లగాడు ఇంజనీరింగ్ చదువుకున్నాడు, ఏదైనా ఉద్యోగం చూడు సార్ అని. మన ఢిల్లీలో బిల్ గేట్స్ వస్తే ఒక ఆయన వచ్చింది, సార్ బిల్ గేట్స్ వచ్చింది కానీ నువ్వు చెప్తావు ఉద్యోగం ఏడమ్మా పిల్లగానికి ఇవ్వండి అని.
అయితే దేశంలో ఏడ జరగని వింత మన రాష్ట్రంలో జరిగిందని చెప్తున్నాడు. ఏనన్నా నోటిఫికేషన్ లేకపోతే ధర్నాలు చేస్తారు, కానీ నోటిఫికేషన్లు వెయ్యకుర్రి ఆపుర్రి అని చెప్పేసి మన రాష్ట్రంలో అయితే ధర్నా చేసిరంట. మరి
10 నెలల్లో మేము చేసిన పనులు 10 సంవత్సరాలలో మీరు ఎందుకు చేయలేకపోయినారని నేను అడుగుతున్నా. అన్ని నోటిఫికేషన్లు నేను ఇచ్చినా అని చెప్తలేను. కొన్ని మీరు నోటిఫికేషన్లు ఇచ్చారు, కొన్ని మీరు పరీక్షలు నిర్వహించారు.
మళ్ళా వెరైటీ అప్పుడే మాట మార్చి అన్ని నోటిఫికేషన్లు నేను ఇచ్చినని చెప్తలేను అనుకుంటా మళ్ళా ఆయన్నే అనబట్టే ఒక్కటే మాట అటు తిప్పుతున్నాడు ఇటు తిప్పుతున్నాడు, ఏది అర్థమైతలేదు. గా వెంకటేష్ సార్ సినిమాలో ఒకటి ఉంటది కదా, గిది కుర్చీ లాంటిదే కానీ కుర్చీ కాదు, గిది తలుపు లాంటిదే కానీ తలుపు కాదు, గట్లే ఉన్నది సార్ మాట కూడా.
అయితే హైదరాబాద్ లా మిస్ యూనివర్స్ కండక్ట్ చేస్తారంట సారు. అంటే ఆడోళ్ళ అందాల పోటీలు అన్నట్టు. ఓ పక్క జనాలు మస్తు కష్టపడుతున్నారు, నీళ్ళు లేక పంటలు ఎండిపోతున్నాయి. ఇంకో పక్క హామీలు వడక ఆహాకారాలు చేస్తున్నారు. ఇక పైసలు లేవు, అయిపోయినాయి, అప్పు తేవాలని సారే అంటాడు. మళ్ళీ ఇప్పుడు పెట్టే అందాల పోటీలకు పైసలు ఏ నుంచి తెస్తాడో సారు.
ఆయన అంటాడు మిస్ యూనివర్స్ హైదరాబాద్లో ఎట్లా కండక్ట్ చేస్తారని. ఏంద్రా నాయన నీ బాధ, నీ దుఃఖమేంది, ఏంది అసలు? అసలు ఆయన ఆవేదన ఏందో, బాధ ఏందో, దుఃఖం ఏందో నాకు అర్థం కాలే. ఒక అద్భుతమైన అవకాశం పర్యాటక రంగానికి ఇది. 140 దేశాలకు సంబంధించిన ప్రతినిధులు అందరూ మన హైదరాబాద్ రాష్ట్రానికి 25-26 రోజులు ఉండబోతున్నారు. మే 7 నుంచి మే 31 వరకు ప్రపంచ దేశాలు అన్నీ.
కబ్జా కబ్జస్య కబ్జభ్య గీ మంత్రం ఏంది అని అనుకుంటాన్రా? ఈ మధ్యకాలంలో congress నాయకులంతా భూ కబ్జాల మీద పడ్డారు. ఇక congress పార్టీకి పనిచేసిన వాళ్ళ భూములను కూడా కబ్జా చేస్తే ఇక గీ రాష్ట్రంలో పేదల పరిస్థితి ఏమవుతుందో గీ సర్కారు హయాంలో. మరి ఇంతకు ఆ కబ్జా చేసిన నాయకులు ఎవరు, ఆయన పేరేంది అని అరుచుకోవాలి కదా, అరుచుకుందాం పాన్రి.
ఈ congress నాయకులంతా భూ కబ్జాల మీదనే పడ్డారు కదా, వాళ్లకు మెల్లమెల్లగా సీను అర్థమైతున్నట్టుంది. జనాలు గట్టిగా అరుచుకుంటున్నారు. ఇక వచ్చేసారి పోస్ట్ ఉంటదో ఊడుతుందో అని గట్టిగా భయపడి ఉన్న కాడికి ఊడ్చుకుంటుర్రు. అయితే గీ వీడియోలో మాట్లాడుతున్న అన్న పేరు సయ్యద్ రఫీ. అన్నకు congress పార్టీ అన్న, సోనియా మేడం అన్న మస్తు అభిమానం అంట. పార్టీ కోసం గతంలో మంచిగా పనిచేసిండు. గా హుజురాబాద్ లా Ponnam Prabhakar sir MLA MP అయినప్పుడు ఈయననే దగ్గరుండి సపోర్ట్ చేసిండట. అయితే అన్న సినిమా డైరెక్టర్ కూడా గద్దరన్నతో కలిసి ఇంకెన్నాళ్ళు అనే సినిమా కూడా తీసిండు. telangana ఉద్యమకారుడు కూడా.
గుడి కోసం చేయాలన్నా కూడా 4 ఎకరాల 4 గుంటలు ఇచ్చిన వాళ్ళం, మిగిలిన భూమి కూడా ఇవ్వండి అంటే మేము ఇచ్చేటోళ్ళం కావచ్చు. కానీ ఆయన టేక్ ఫర్ గ్రాంటెడ్ తీసుకొని ఎవరి మెప్పు పొందడానికి ఆయన సహకరిస్తున్నారో నాకు అర్థం కావడం లేదు. అయితే congress telangana ఉద్యమంలో ఉండే సోనియా గాంధీ అంటే నాకు ఇష్టం, ఆమెకు రుణం తీర్చుకోవాలని నేను ప్రచారం చేసినోడిని. ఆ ప్రాసెస్లో పొన్నం ప్రభాకర్కి కూడా నేను సపోర్ట్ చేసి ఎమ్మెల్యేగా గెలిపించిన.
తర్వాత ఆయన మంత్రి పదవి కూడా మా హుస్నాబాద్ నుంచి అయిండు. ఎంత మంచిగా ఆదర్శంగా ఈ అవకాశాన్ని యూజ్ చేసుకోవాలి. మా లాంటోళ్ళను కూడా సపోర్ట్లకు తీసుకొని, మా లాంటోళ్ళను కూడా ఆయన దగ్గర తీసుకొని ఇట్లాంటి అక్రమాలకు పాటు పడకుండా ఆయన చర్యలు తీసుకొని ఉండి ఉంటే ఇవాళ ఈ ప్రెస్ మీట్ అవసరమే ఉండకపోయేది.
అయితే ముచ్చటేందంటే హుస్నాబాద్ మున్సిపల్ పరిధిలా ఎల్లమ్మ గుడికి మంచిగా సోదరభావంతో 4 ఎకరాల 4 కుంటలు భూమి దానం చేసిరంట గీ రఫీ అన్న ఇంకా అన్నదమ్ముండ్లు. ఇప్పుడైతే దాని వాల్యూ దాదాపు 32 కోట్లంట. ఇక దాని పక్కనున్న 32 గుంటలేమో ప్రైవేట్ భూమి, అంటే వీళ్ళది. ఆ గుడి ఈవో ఇంకా కొంతమంది కలిసి ఆ 32 కుంటల భూమిని కూడా కబ్జా చేసిరంట. మున్సిపల్ కమిషనర్ కి దగ్గరున్న పోలీస్ స్టేషన్ లో కూడా కంప్లైంట్ చేసిరంట. వాళ్ళు చర్యలు తీసుకుంటామని చెప్పి హాలిడేస్ ఉన్నాయని చెప్పేసి సెలవులు తీసుకున్నారంట.
ఒక ధర్మాన్ని అడ్డం పెట్టుకొని, ఒక ఎల్లమ్మ అనే ఒక దేవతను అడ్డం పెట్టుకొని ఇట్లాంటి దగులుబాజీ వేషాలు వేస్తే అది ఎలా ఉంటుంది, ఏ మెసేజ్ పోతుంది సమాజంలో? కాబట్టి ఈ అక్రమదారులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు చట్టాన్ని గౌరవిస్తలేరు, అటు దేవుణ్ణి గౌరవిస్తలేరు, దేన్ని గౌరవిస్తలేరు. అయితే నేను మొన్న కలెక్టర్ గారిని కలిసి ఒక కోర్టు స్టే ఉన్న భూమి మీద కోర్టు హద్దురాళ్ళు పెట్టిన రాళ్లను సైతం తీసేసి టకటకా తవ్వడం మొదలు పెడితే మా నాన్నగారు మున్సిపాలిటీకి వెళ్తే లాక్ ఉంది. అయితే వాట్సాప్లో మేము మున్సిపల్ కమిషనర్ కూడా తెలియపరిచాము. ఆ స్క్రీన్ షాట్స్ అన్నీ కూడా తెచ్చిన నేను. తర్వాత ఇమీడియట్ పోలీస్ స్టేషన్లో కూడా ఫిర్యాదు చేశారు, దాని రసీదు కూడా ఉన్నది.
ఇక లాభం లేదని కొండ సురేఖ మేడంను కలిసి మా భూమిని అక్రమంగా కబ్జా చేస్తున్నారు మేడం అని చెప్పిర్రంట. ఇక మేడం మంచిగానే రియాక్ట్ అయిందట. ఇక ఆ పని ఆపిచ్చి వాళ్ళ మీద చర్యలు తీసుకోవాలని సంతకం పెట్టిందంట. మేడం గట్ల వేస్తే ఒక్క దినం ఆపిరంట గాని మల్త తెల్లారే మళ్ళా పని షురు చేసిరంట. ఇదంతా ఏటట్లేదని మున్సిపల్ కమిషనర్ ని కలిస్తే అసలు ముచ్చట బయటపడ్డది. దీని వెనక రాష్ట్ర మంత్రి ఉన్నాడు అని చెప్పిండంట కమిషనర్ సారు.
చర్యలే కాదు, ఆ తర్వాత మా నాన్నగారు నాకు చెప్తే నేను మండే నాడు ఇక్కడ ఎండోమెంట్ మినిస్టర్ కొండా సురేఖ గారిని కలవడం జరిగింది. నేను ఆమెకు చెప్పిన, మేడం మేము 4 ఎకరాల 4 గుంటల భూమి ఇస్తే ఒక అక్రమంగా ఆక్రమణ చేస్తుండ్రు మేడం, ఇది బ్యాడ్ నేమ్ వస్తుంది ఎండోమెంట్కి, ఒక ధర్మానికి ప్రతీకగా ఉండే ఒక ఎండోమెంటు భూమి కబ్జా చేసుడు అంటే బద్నాం అవుతుంది మేడం అని చెప్పిన. దాని వీడియో కూడా ఉంది, మేడంతో మాట్లాడిన వీడియో కూడా నా దగ్గర ఉంది, మీకు చూపిస్తా. అయితే కొండా సురేఖ గారికి అభినందనలు. ఆమె ఇమ్మీడియట్గా స్పందించి అప్పటికప్పుడే ఆమె పెన్ను తీసి ఆమె దస్తూరితో ఈ పని ఇమీడియట్ ఆగాలి, ఆ తర్వాత ఎవరైతే కల్ప్రిట్స్ ఉన్నారో వాళ్ళ మీద చర్యలు తీసుకోవాలి, ఆ తర్వాత జాయింట్ సర్వే చేయాలని చెప్పి ఆమె ఆదేశం ఇచ్చారు.
అబ్బరి కొడక ఇక మా మంత్రి అని సయ్యద్ రఫీ అన్న అయితే షాక్ అయిందంట. మంత్రి ఎవరంటే మన పొన్నం ప్రభాకర్ సారు. ఈ సర్కారాయంలా చదువుకున్నోళ్ళకే గిట్ల జరిగితే ఇక పేదోని పరిస్థితి పెయ్యి వాసినట్టే ఉంటది. అన్న congress పట్ల మంచి అభిమానం ఉన్నోడు. కట్టప్ప లెక్క ఎన్నుపోటు ఉడవకూరి సారు, జరా గాయన భూమి గాయనకిచ్చేర్రి.
మీకోసం కొన్ని వైరల్ వీడియోలు కూడా పట్టుకొచ్చిన, చూసేయండి.
మీరు చంద్రముఖి సినిమా చూసిర్రు కదా, గా సినిమాల హీరోయిన్ కి దయ్యం బట్టి వారాయ్ అనంగానే గజ్జుమని లేచి బయట కురికిన నేను గప్పట్ల మస్తు భయం అయ్యేది గా సినిమా అంటే. గట్లనే ఇప్పుడు నడి రోడ్డు మీద చిత్ర విచిత్ర వేషాలు చేసి గీ అక్కను చూస్తే మీరైతే దడుచుకుంటారు గాడి ఇనంగుంటే. ఉత్తరప్రదేశ్ రాజధాని లక్నోల రోడ్డు మధ్యలో కూర్చొని తలకాయ చేతులు ఊపుకుంటా రచ్చ రచ్చ చేసింది ఈ అక్క. రోడ్డు మీద బండ్లు పోతుంటే నడి రోడ్లో కూర్చొని గిట్ల చేస్తుంటే జనాలందరూ షాక్ అయి షేక్ అయ్యిర్రు. ఇప్పుడు గీమె వీడియో సోషల్ మీడియాలో మస్తు వైరల్ అవుతుంది. అయితే ఆమె చేష్టలకు జరంత ట్రాఫిక్ జామ్ కూడా అయిందట. మరి అక్కకు దయ్యం పట్టిందా, అక్కనే దయ్యానికి పట్టిందో గాని మొత్తానికైతే అందరికి చేతులు జోడించి నమస్కారం పెట్టింది. ఇక చుట్టూ ఉన్న జనాలు కూడా గుంపు గుంపై విచిత్రంగా చూస్తున్నారు. ఇక ఆడున్నోళ్ళు ఎవరో గీమె గిట్ల విచిత్రంగా చేష్టలు చేస్తుంది, వచ్చి పట్టుకపోరు సారు అని చెప్పేసి పోలీసులకు ఫోన్ చేస్తే ట్రాఫిక్ పోలీసులు వచ్చి ఆమె రోడ్డు పక్కకు తీసుకుపోయారంట. ఇక ఆమె ఎందుకు అట్లా చేసిందని ఆరాధిస్తురంట పోలీసు వాళ్ళు. ఇంకో సైడ్ ఉన్నోళ్ళు గీమె చేసే చేష్టలు రికార్డ్ చేసి వీడియో తీసి నెట్ల పెడితే గిట్లా వైరల్ అవుతుంది.
ఇక గివన్నట్టు ఇయాల్టి ముచ్చట్లు. రేపటి బరాబర్ ముచ్చట్లలో మళ్ళా కలుద్దాం. అంతదాకా చూస్తూనే ఉండరు BRK news Telugu సత్తా. మళ్ళీ రేపొత్తా.